ఏలూరు జిల్లా ముసునూరు మండలం ముసునూరు గ్రామంలో ప్రకృతి వ్యవసాయ సాగు పంటల పరిశీలన, ప్రకృతి రసాయనాలు తయారీ పరిశీలన జరిగింది.
శర్మ గారు చెప్పండి, ఏం చే- తయారు చేస్తున్నారు, ఏంటి వినియోగం ఎలాగా?
అందరికీ నమస్కారం అండి. ఈ మా ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో గ్రోత్ ప్రమోటర్స్గా ప్రతి పంటకు కూడా గ్రోత్ ప్రమోటర్స్గా కోడిగుడ్డు నిమ్మరస ద్రావణం తయారు చేస్తామండి. ఇది పూత పిందె నిలవటానికి ఉపయోగపడుతుంది, ఏ పంట ఎదుగుదలకి ఉపయోగపడుతుంది, గ్రోత్ ప్రమోటర్గా అంటే పంట బలానికి కూడా ఉపయోగపడుతుంది. అలాగే దోమ, చిన్న చిన్న పురుగులు ఇలాంటివి ఉన్నా కూడా ఇది దీనివల్ల నివారించగలుగుతాము. ప్రతి ఇది వంద లీటర్ల నీటిలో టూ ఫిఫ్టీ ఎంఎల్ కలిపి పంట పైన ప్రతి ప్రతి ఒక్క పంట పైన కూరగాయలే కానీ, ప్యాడీయే కానీ, ఇంకా వేరే మొక్కజొన్న వీటన్నిటికి కూడా ఇది స్ప్రే చేసుకోవాలండి. హండ్రెడ్ లీ హండ్రెడ్ లీటర్స్లో టూ ఫిఫ్టీ ఎంఎల్ కలుపుకోవాలి.
मैं इधर देख के बोलना इस बार, ठीक है?
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా, మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.